ఇప్పటి వరకు మన ఛానల్లో వెయిట్ లాస్ రెసిపీస్ చాలానే మీతో షేర్ చేసుకున్నాను కదా, కాకపోతే అన్ని షార్ట్ వీడియోస్లోనే అప్లోడ్ చేశాను. So for the first time మీ అందరి కోసం వెయిట్ లాస్ రెసిపీస్ కూడా ఇన్ డీటెయిల్డ్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఫస్ట్ వెయిట్ లాస్ రెసిపీ మన ఛానల్లో ఇన్ డీటెయిల్డ్గా. అందరికీ నమస్తే అండి, నేను మీ Swathi, welcome back to our channel. So ఇవాళ చేయబోయే రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సొరకాయ అలాగే క్యాప్సికమ్. ఇది వచ్చేసి కొంచెం యూనిక్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. మిగతా ఇంగ్రీడియంట్స్ అనేవి మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునేవే. సో ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ లేదా నెయ్యి ఒక్క స్పూన్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఆనియన్స్, టొమాటో, పచ్చిమిర్చి వేసుకొని ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకొని సాటే చేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ కానీ వేసుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్క వెజిటేబుల్ కూడా మరీ ఓవర్ కుక్ కావాల్సిన అవసరం లేదండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండేది కదా, ఒక పావు స్పూన్ అయితే సరిపోయింది. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు సాటే చేసేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు కానీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ ఈ రెసిపీస్లో వెయిట్ లాస్ రెసిపీస్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఉప్పు కారాలు కొంచెం తగ్గించుకుంటే మనం త్వరగా వెయిట్ లాస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్తున్నారు, ఓకేనా. అండ్ then సొరకాయ ముక్కలను కానీ యాడ్ చేసేసాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాం కాబట్టి కారం అనేది కొంచెం తగ్గించుకోండి. ఓకే, కారం వేసుకున్న తర్వాత కానీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. సో ఉదయం నేను జిన్నీకి పాలకూర పప్పు చేస్తున్నాను. అందులో కొంచెం కాడలు ఎక్కువ ఉన్నాయి, అవి కొంచెం ఆకు మిగిలితే అది కానీ యాడ్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. ఇది వచ్చేసి పక్కా ఆప్షనల్ అండి, మీకు దగ్గరలో ఉంటే యూస్ చేసుకోండి, I mean వేసుకోండి, లేదంటే అవసరం లేదు, స్కిప్ చేసేసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద కర్రీ అనేది మనం మంచిగా ఉడికించుకోవాలి. అండ్ మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు మూత తీసుకొని ఇలా కలుపుకుంటూ ఉండండి. చూసారు కదా, వెజిటేబుల్స్ నుంచి కూడా మనకి వాటర్ అనేది మంచిగా రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా చివర్లో మంచిగా ఉడికిపోయినాయి మనకి వెజ్జీస్ అన్నీ అనుకున్నప్పుడు ఒక హాఫ్ గ్లాస్ అంతా, I mean tea glass ఉంటుంది కదా, దాంతో హాఫ్ గ్లాస్ వచ్చేసి కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు యాడ్ చేసుకోండి. ఇదేనండి మెయిన్, చాలా అంటే చాలా టేస్ట్ని ఇచ్చింది మన కర్రీకి. అండ్ ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ ఎప్పుడు యాడ్ చేసుకోవాలంటే ఇంకా ఫైనల్గా మనం స్టవ్ ఆఫ్ చేసేస్తాము అన్నప్పుడు ఒక 2 స్పూన్స్ లేదా 1 spoon flax seeds powder add చేసుకొని చిటికెడంతా గరం మసాలాగానే యాడ్ చేసుకోండి. చివరిలో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకి రెసిపీ అనేది రెడీ అయిపోయింది. కంప్లీట్గా వెజిటేరియన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కరెక్ట్గా అంతవరకు ఈ రెసిపీ అయిపోయినట్టండి. ఇంకా ఎవరైతే ఎగ్ తింటారో వాళ్ళ కోసం ఇది మిగతాదనమాట. నేను జస్ట్ యాడ్ చేసుకున్నాను ఎగ్స్ తీసుకోవడము, ఓకేనా. అండ్ ఇప్పుడు నా ప్లేట్ అనేది మీకు చూపిస్తాను.
ఇక్కడ నేను 2 పుల్కాలు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి గోధుమ పిండి 3/4 తీసుకొని 1/4 కీన్వా పిండి యాడ్ చేసుకొని చేసిన పుల్కాలండి. అండ్ ఇవాళైతే 2 పుల్కాలు తీసుకుంటున్నాను నేను మధ్యాహ్నం టైంలో. అండ్ ఎందుకనంటే ఎగ్ అయితే ఒక్కటే తీసుకుంటున్నాను అనమాట, అందుకని 2 పుల్కాలు తీసుకున్నాను. లేదా ఒక్క పుల్కా తీసుకుంటే 2 ఎగ్స్ తీసుకుంటాను. అండ్ పుల్కా చూసారా ఎంత మంచిగా పొంగిందో. మీకు పుల్కాల గురించి కూడా ఒక వీడియో కావాలంటే చెప్పండి, సపరేట్ వీడియో అయితే ఖచ్చితంగా చేద్దాము. అండ్ ఫైనల్లీ ఇది వచ్చేసి నా ప్లేట్ అండి. నేను కర్రీలో క్యారెట్ ఏం యూజ్ చేయలేదు కాబట్టి క్యారెట్స్ తీసుకున్నాను. అండ్ కీరా అయితే మస్ట్ అండ్ should ఉండిద్ది, ఓకేనా. ఆనియన్స్ కానీ ఇంకా మిగతావి కావాలంటే లెమన్ కూడా మీరు పైన నుంచి స్క్వీజ్ చేసేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. నిజంగా కర్రీ చాలా అంటే చాలా బాగుందండి. పాలు వేసుకోవడం వల్ల, అలాగే ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ కూడా మనం చేసుకునే కర్రీకి టేస్ట్ని వేరే లెవెల్లో ఇచ్చిద్ది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ ఎలా చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఇన్ డీటెయిల్డ్గా, ఓకేనా. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ మీకు ఉపయోగపడిద్ది వేరే వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. అండ్ కామెంట్ చేయండి, మీరు కానీ ప్రిపేర్ చేస్తే ఎలా వచ్చింది అనేది అస్సలు మర్చిపోవద్దు. అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని weightlossrecipes కోసం. And beauty tips, makeup tips అన్నీ ఎవ్రీథింగ్ ఉంటాయి మన ఛానల్లో. సో ఇంతేనండి ఈ video. Bye bye, thank you.